అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
సన్నాసుల్లారా, కవటల్లారా, దద్దమ్మల్లారా, శిక్షా ధర్మం కొడకల్లారా మీకు.
నమస్కారం. ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మా అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నటించిన హరిహర వీరమల్లు చిత్రం యొక్క టీజర్ ట్రైలర్ని ఈరోజు మేము నెల్లూరు నగరంలో M1 సినిమాస్లో నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ట్రైలర్ ప్రదర్శితం అయితే జరిగింది. అశేష జనవాహిని మధ్యలో ఈరోజు హరిహర వీరమల్లు ఆ రారాజుగా మా గుండెల్లో కొలువై ఉన్న మా మహారాజు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే నిజంగా మా అభిమానుల గుండెల్లో నిజంగా ఒక పులకింత, ఒక పండగ వాతావరణం ఈరోజు నెలకొల్పుంది. ఏ విధంగా అయితే మాకు మా మెగాస్టార్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారిని సెలవిచ్చారో, జోడు గుర్రాలపైన స్వారీ చేసే ఏకైక సత్తా గల నాయకుడు, నటుడు అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు ఒక సంవత్సర కాలం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా సుపరిపాలన అందించి, అదేవిధంగా ఈరోజు ఈ చిత్రాన్ని షూటింగ్ కూడా రాత్రి టైంలో విరామ సమయంలో షూటింగ్ కూడా కంప్లీట్ చేసుకుని ఈరోజు పరిపూర్ణంగా రెండు పనులను దిగ్విజయంగా పూర్తి చేసి ఈరోజు ట్రైలర్ రిలీజ్ స్థాయికి చేరారంటే ఈరోజు నిజంగా పవన్ కళ్యాణ్ గారికి పని మీద ఉన్న ఆ చిత్తశుద్ధి, ఆయన ఒక కమిట్మెంట్ ఇస్తే ఆయన ఏ విధంగా నిలబడతాడు అనే దానికి ఓ పరాకాష్ట. అదేవిధంగా ట్రైలర్ విషయానికి వస్తే ఈరోజు ఈ చిత్రం యొక్క ట్రైలర్ చూస్తుంటే ఓ పక్క బాహుబలి, మరో పక్క త్రిబుల్ ఆర్ రికార్డులను సైతం ఈ దెబ్బతో ఖతమైపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో రికార్డులతో మా కళ్యాణ్ గారు ఇంకా ఎన్నో హిట్లు కొట్టాలని, రానున్న రోజుల్లో ఆయన సీఎం అయిన తర్వాత కూడా మేము ఇంకా ఈ సినిమాల రికార్డులు ఇంకా పరంపర కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.